కాకినాడ జిల్లా తాళ్లరేవు మండల పరిధిలోని 5 పంచాయతీల రైతులు సాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత 5 ఏళ్లుగా నీటి ఎద్దడిని ఎదుర్కొన్న రైతులు ఈసారి ముందుగానే ఇరిగేషన్ అధికారులను పంట వెయ్యాలా వద్దా అనే విషయాన్ని తేల్చాలంటూ సమావేశం నిర్వహించి మరీ నిలదీశారు. గతంలో తొలకరి, దాళ్వాల్లోనూ మిగులు జలాలు ఉండేవని, ఇప్పుడు సాగుకే సరిపోవటం లేదని వాపోయారు. దీనికి కారణం అధికారులకు ముందుచూపు లేకపోవడమేనని ప్రశ్నించారు.
ఈ మండలంలో లేదా ఈ ప్రాంతంలో వచ్చినటువంటి నీరు ఏదైతే ఉన్నదో సాగునీరు వ్యవసాయానికి పెట్టుకోగా ఇంకా సముద్రంలోకి పోయేది. కానీ ఈ 10 సంవత్సరాల కాలం నుంచి సుమారు మొత్తం ప్రతి సంవత్సరం కూడా దాల్వాలో నీటి ఎద్దడి వస్తూ ఉన్నది. పోయిన సంవత్సరం అయితే తొలకరలో కూడా నీటి ఎద్దడి వచ్చింది. ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, దీనికి ఉన్నటువంటి అడ్డంకులు ఏంటి ఒకటి చెప్పాలి, దాన్ని అధిగమించగలమా లేదా అన్నది ఇరిగేషన్ అధికారులు స్పష్టంగా చెప్పాలి. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి వ్యవసాయం, ఇప్పుడు తొలకరలో వ్యవసాయం ఓడ్చాలా మానాలా? ఓడ్చాలంటే మీరు సరైన హామీ ఖచ్చితంగా నీళ్లు అందిస్తామని చెప్పి హామీ ఇవ్వగలరా లేదా, ఇది మాత్రం ఖచ్చితంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చెప్పాలి.